Pura Local న్యూస్కి స్వాగతం. మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వెళ్లి ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణను కలిసి నియోజకవర్గంలోని పలు సమస్యలపై వినతి పత్రం అందజేస్తానని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న చలో వరంగల్ బహిరంగ సభ పోస్టర్ను మానకొండూరులో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆవిష్కరించి అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడారు. ప్రజల తీర్పును ఎవరైనా శిరస వహించాల్సిందే అన్నారు. ఎమ్మెల్యే కవ్వంపల్లిపై తనకు ఎలాంటి కోపం, వ్యక్తిగత కోపం లేదన్నారు. ఇరవై ఏళ్లుగా ఎమ్మెల్యే కావడానికి చాలా కష్టపడ్డాడని, ప్రజలకు ఏవైతే హామీలు చెప్పి అధికారంలోకి వచ్చారో అవి అమలు చేయడానికి పనిచేయాలే తప్ప ప్రతిపక్షంలో ఉన్నవారు ఏది మాట్లాడినా సీరియస్గా తీసుకోవద్దన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా ప్రజల తరపున నిలబడతామని, అది ప్రజాస్వామ్య హక్కు అన్నారు. ఉన్నత చదువులు చదివి రాష్ట్ర స్థాయిలో వైద్యరంగంలో పేరు తెచ్చుకున్న దళిత సోదరుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ప్రజాసేవ చేయాలనే అంకితభావంతో రాజకీయంలోకి రావడం, ఏళ్ల నిరీక్షణ తర్వాత కష్టపడి ఎమ్మెల్యే గెలవడం సంతోషకరమన్నారు. ఉన్నత చదువులు చదివి ఉన్నతంగా ఆలోచించాలే తప్ప కింది స్థాయి లీడర్ల మాటలు విని జానపద కళారంగంలో రాష్ట్ర స్థాయిలో పేరు తెచ్చుకున్న తనపై ముట్టడికి పురమాయించడం సబబు కాదన్నారు. ఇప్పటికైనా వ్యక్తిగత కోపాలను పక్కన పెట్టి ప్రజాసేవకు పట్టం కట్టాలని హితవు పలికారు. త్వరలో క్యాంపు కార్యాలయానికి వచ్చి ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కలిసి నియోజకవర్గ సమస్యలపై వినతి పత్రం అందజేస్తానని తెలిపారు.